టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనాదేవి అస్తవ్యస్తకు గురైనట్లు తెలుస్తూ ఉంది. ఇక చికిత్స కోసం ఆమెను ఓ ప్రైవేట్ హాస్పిటల్కు తరలించగా ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో ఆమె చికిత్స తీసుకుంటున్నట్లుగా సమాచారం. ఇకపోతే తల్లి బాగోలేకపోవడంతో విజయవాడలో ఈరోజు జరగాల్సిన కార్యక్రమాలను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వాయిదా వేసుకొని హుటాహుటిన హైదరాబాద్కు చేరుకున్నట్లు తెలుస్తూ ఉంది. మరోవైపు అటు రామ్ చరణ్ తమ సినిమా షూటింగ్లో బిజీగా ఉండగా వారు కూడా ఈ యొక్క విషయం తెలుసుకొని హాస్పిటల్కు చేరుకున్నట్లు సమాచారం. ఇక ఇదిలా ఉండగా నిన్న మెగాస్టార్ చిరంజీవి తన భార్య సురేఖ 45వ వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ కూడా జరుపుకోవాలని ప్రత్యేక ఫ్లైట్లో దుబాయ్ వెళ్ళిన విషయం తెలిసిందే. ఇక ఈ యొక్క విషయం తెలుసుకొని వారు కూడా బయలుదేరినట్లు తెలుస్తూ ఉంది. ఇక ప్రస్తుతం అంజనాదేవి ఆరోగ్యానికి సంబంధించి మరికొన్ని వివరాలు తెలియాల్సి ఉంది. కొణిదెల వెంకట్రావును వివాహం చేసుకున్నారు అంజనాదేవి. వివాహం అనంతరం ఈ దంపతులకు 5 మంది సంతానం కాగా మొదటి సంతానం చిరంజీవి కాగా ఆ తర్వాత విజయదుర్గ కొణిదెల, కొణిదెల మాధవి, కొణిదెల నాగబాబు, కొణిదెల పవన్ కళ్యాణ్ ఇక వేరే వారసులు ఇండస్ట్రీలో చలామణి అవుతున్న విషయం తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి సురేఖ దంపతులకు ముగ్గురు సంతానం కాగా అందులో కొణిదెల సుష్మిత నిర్మాతగా చలామణి అవుతూ ఉంది. ఇక కొడుకు రామ్ చరణ్ గ్లోబల్ స్టార్గా పేరు ప్రఖ్యాతలు అందుకున్నారు. ఇక శ్రీజ కొణిదెల చిన్నమ్మాయి, ఈమెకు 2 సార్లు వివాహమై ఇద్దరు బిడ్డలకు కూడా జన్మనిచ్చింది. ఇక అంజనాదేవి గారు ఇలా అస్తవ్యస్తకు గురవడంతో ఆమెను ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఓ ప్రైవేట్ హాస్పిటల్కు తరలించినట్లుగా సినీ ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. చిరంజీవి తల్లికి ఆరోగ్యం బాలేదన్న విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా అంజనాదేవి గారు త్వరగా కోలుకొని అందరి ముందుకి రావాలంటూ మెగా అభిమానులు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్ అవుతూ ఉంది.